Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మర్చిపోతే కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే మన ఛానల్కి ఫస్ట్ టైం ఇప్పుడే చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది నొక్కగానే ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను న్యూ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియో అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే హెడ్కి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ అనమాట, 4:30 అలా అవుతుంది. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాక తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక తర్వాత ఇంకా జుట్టు అయితే వేసుకుంటూ ఉన్నాను. పిల్లల్ని ఇద్దరిని కూడా ఈవినింగ్ అయితే ఫ్రెష్ అప్ చేశాను. మళ్ళీ ఇంకా వాళ్ళైతే ఇంకా హోంవర్క్ అయితే చేయాలి, హోంవర్క్ చేపియాలి పిల్లల్ని అయితే. ఇంకా అది ప్రాసెస్ అయితే బాగానే ఉంది. ఇంకా వాళ్ళను ముఖం గిట్లా ఫ్రెష్ అప్ కడుక్కోమని ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయిల్లు అనమాట. ఇంకా ఆయిల్ పెట్టుకుంటే కొద్దిగా నిన్న తలనొప్పి బాగా లేచిందనమాట నైటు, అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మా కొద్దిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చాలా రోజులు అవుతుంది ఆయిల్ పెట్టక కూడా. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాక ఒకసారి పెట్టాను. మళ్ళీ ఇంకా మళ్ళీ ఇప్పుడే అనమాట రెండే సార్లు పెట్టాను ఇంకా ఆయిల్ అయితే. ఇంకా అందుకనేమో ఇంకా అక్కడ వచ్చేసి స్వీట్ ఏమో అడుగుతూ ఉంది, బెడ్రూమ్లో ఉండి ఏదో కావాలని చెప్పేసి అడుగుతూ ఉంది. నాకు తెలియదు స్వీటీ. ఇంకా ఆమె పెట్టుకుంటుంది, ఆమె దొరకపోతే మళ్ళీ నన్నే అడుగుతుందండి. ఫస్ట్ అన్నీ పెట్టేసుకుంటుంది, తర్వాత ఇంకా నన్ను అడిగితే నేనేం చెప్పాలి చెప్పండి. ఇంకా నాకు అది కనిపించదు. ఇంకేదో అడిగింది, ఇంకా గుర్తుకైతే లేదు నాకు ఇంకా అని చెప్పేసి నేనైతే అడుగుతూ ఉన్నాను స్వీటీని. ఏమో స్వీటీ నాకైతే తెలియదు, నువ్వు ఎక్కడెక్కడ పెట్టుకుంటావు మళ్ళీ నన్ను అడుగుతావు ఏం స్వీట్ అని చెప్తే ఇంకా అని మళ్ళీ ఇంకెళ్ళి దేవులాడి ఇచ్చేసాను. హలో అండి అందరికీ. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్, మార్నింగ్ టీ అయితే పెట్టలేదనమాట. ఈవినింగ్ అయితే ఇప్పుడు టీ అయితే పెడతా ఉన్నాను. అండ్ అక్కడ egg bajji కోసం అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. వాళ్ళు తాగుతారా పాలు? టీ అయితే పెడతాను. ఇటు ఆయిల్ కింద పెట్టేసి సో టైం అయితే 4:30 అవుతుంది. ఇంకా అయితే ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి. ఎగ్స్ తీసి పొట్టు స్కిన్ తీయాలి వాటిది. ఎన్నిసార్లు కూడా ఇట్లనే అవుతున్నాయి. ఎగ్స్ పొట్టు తీసి బజ్జీ చేస్తే అయిపోతుంది. ఓకే, ఇది కూడా అయిపోయింది. ఇంకా అక్కడైతే ఎగ్ బజ్జీకి అయితే ప్రిపేర్ అయితే చేశాను. శనగపిండి, కారం, ఉప్పు, సాల్ట్, సోల్డా, ఓమా ఇవన్నీ వేసి అయితే ప్రిపేర్ అయితే egg bajji అయితే రెడీ అయిపోతుంది. ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది. తీసాక చూపెడతాను, ఒకవేళ పేలుతాయేమో భయం అవుతుంది. ఇవి కట్ చేసి పెట్టిన చిన్న చిన్నగా తీసానండి. ఇంకా బజ్జీ రెడీ అయిపోయింది. Egg bajji ready. Egg bajji రెండో స్టెప్ వేసేసాను. ఒకటో స్టెప్ అయితే తీసాను. ఫస్ట్ ఇది సెకండ్ ట్రిప్. తర్వాత ఆనియన్ అయితే ఇట్లా రౌండ్ కట్ చేసిన తీసేసుకున్నాయి. వేసినాక చూపెడతా. అవైతే ఈ రకంగా వేసిన, ఇట్లా డిప్ చేసి అందులో డిప్ చేసి వేసుకున్నాడే. మళ్ళీ ఇట్లా మర్రేసుకుంటే నా ఆనియన్ బజ్జీ రెడీ. చెకోడీ లెక్క బాగుంటాయి. ఈ మాదిరిగా రౌండ్గా ఉన్నాయి. ఎగ్ బోండా రెడీ అయిపోయింది. Yummy yummy egg bonda, onion bajji ready అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇంకా egg bajji and onion bajji ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇంకా రెడీ అయిపోయినాక ఇంకా తినేస్తా ఉన్నా. సూపర్ టేస్ట్ అంటే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మన వీడియో అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో అయితే రేపు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.